ఎందుకు చేశాడంటే తనలో ఉన్న ఆత్మీయ లక్షణం ఏంటి? విధేయత. తన తల్లిదండ్రుల మాట, తన తల్లిదండ్రులు ఏదైతే ఆత్మీయ పాఠాలు నేర్పించాడో అదే విధంగా చేశాడు. తన తల్లి మన ఇక్కడ అన్యురాలైన స్త్రీలను నువ్వు వివాహం చేసుకోవద్దు, నీ అన్నలాగే నువ్వు కూడా నన్ను బాధ పెట్టవద్దు, నా సహోదరుడైన లాబాను యొద్దకు వెళ్ళి తన కుమార్తెను నువ్వు వివాహము చేసుకో అనింది. ఆ మాట ప్రకారం చేసుకున్నాడా లేదా? చేసుకున్నాడు. హల్లెలూయా. విధేయత ప్రతి విషయంలో యాకోబు విధేయత కలిగి జీవించడం వల్ల తనకి దేవుడు ఏ సమయానికి ఆ సమయానికి దేవుడు ఏర్పాటు చేస్తూ వచ్చాడు. అంచెలంచెలుగా ఏం చేశాడు? హెచ్చించాడు. ఒక దేశాన్ని తన పేరు మీద ఉంచాడు. ఈరోజు అనేక మందికి ఆశ ఉంటుంది, నేను గొప్పగా ఆశీర్వదించబడాలి, నేను నా ద్వారా అనేక మంది మేలులు పొందుకోవాలి, నేను అనేక మందికి సహాయపడాలి, నా కుటుంబానికి నేను ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి, నా సంఘానికి నేను ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి, నేను ఉద్యోగం చేస్తున్నాను, నేను పని చేస్తున్న చోట నేను ఒక ఆశీర్వాదంగా ఉండాలి, నేను అక్కడ గొప్పగా దీవించబడాలి, గొప్పగా నేను గుర్తించబడాలి, గొప్ప వ్యక్తిగా నేను నిలబడాలి అని ఆశ అందరికీ ఉంటుంది, అవునా కదా? కానీ దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడంటే తన ఆజ్ఞల చొప్పున, తన చిత్త ప్రకారము, తన న్యాయ విధులను ఎవరైతే అనుసరిస్తారో, విధేయత కలిగి నడుచుకుంటారో వాళ్ళని దేవుడు గొప్ప చేస్తాడు. హల్లెలూయా. ఈరోజు అనేకమైన యవ్వనస్తుల్లో కావచ్చు, క్రైస్తవుల్లో కావచ్చు, అవిధేయత కనిపిస్తుంది. అలా అవిధేయత వాళ్ళు కనిపించడం వల్ల దేవుడు వాళ్ళని మనస్ఫూర్తిగా గొప్పగా ఆశీర్వదించలేకపోతున్నాడు. మనము ఏది చేయొద్దంటే, బైబిల్ ఏది చేయొద్దంటే, ఏ మాట ఎటువైపు వెళ్ళకూడదంటే అటువైపే వెళ్ళిపోతున్నారు. ఏదైతే చూడకూడదంటే అదే చూస్తున్నారు. ఏదైతే వినకూడదని బైబిల్ సెలవిస్తుందో అదే వింటున్నారు. ఎటువంటి వాళ్ళతో సహవాసము చేయకూడదు అంటే అలాంటి లోకస్తులతో, అవిశ్వాసులతో సహవాసము చేయకూడదు అంటే అటువంటి వాళ్ళతోనే సహవాసం చేస్తున్నారు. అంటే ప్రతి చోట దేవుడికి ఏం కనిపిస్తుంది? అవిధేయత. ప్రతి చోట అవిధేయత కనిపిస్తుంది. నీ ఇంట్లో నీ దేవుడికి విధేయత నువ్వు కలిగి ఉంటే నీ ఇంట్లో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ ఉద్యోగం చేస్తున్న చోట, నువ్వు చదువుకుంటున్న చోట నువ్వు విధేయత కలిగి జీవిస్తున్నట్లయితే నువ్వు ఆ చోట్ల కూడా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రతి చోట విధేయత అనేది ఏమవుతుంది? కంటిన్యూ అవుతుంది. ఎవరైతే విధేయత కలిగి జీవిస్తున్నారో దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తుంటాడు. హల్లెలూయా. ఇంకొక విషయం ఏంటంటే మనలో ఉన్న విధేయత మనకి విశ్వాసాన్ని కలుగజేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనము దేవుడి ఆజ్ఞలు మనం విధేయత చూపిస్తున్నాం అంటే ఏంటి అర్థము? దాని పట్ల మనకి ఏముంది? విశ్వాసం ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. యాకోబుని దేవుడు ఊరికనే ఆశీర్వదించలేదండి. రాత్రికి రాత్రి గొప్పవాడు చేయలేదు. ఎన్నో యొక్క యొక్క అవమానాలను, నిందలను, యొక్క ఎదురు దెబ్బలను తగులుకొని వాటన్నిటిని ఫేస్ చేసిన తర్వాత దేవుడు యాకోబును ఆశీర్వదించాడు. విధేయుడే, దేవుడికి భయభక్తులు కలిగి జీవించేవాడే. కానీ తనకి కూడా ఏమైంది, కొంచెము టైం పట్టింది. తను ఒక దేశంగా మారడానికి, ఒక గొప్ప జనాంగంగా దీవించబడ్డానికి రాత్రికి రాత్రి అది జరగలేదు. ఎన్నో యొక్క విశ్వాస పోరాటాలు ఎదుర్కొన్నారు ఎవరు? యాకోబు. హల్లెలూయా. ఎంతమందికి అనిపిస్తుంది? చాలామంది మనుషులకి ఇన్స్టెంట్గా ఏం కావాలి? రిజల్ట్స్ కావాలి. నాకు ఇప్పుడు నేను ఈ ఉద్యోగానికి అప్లై చేశాను, దేవుడి సన్నిధిలో అడుగుతున్నాను, వెంటనే నాకు వచ్చేయాలి. ఇది నేను ఈ ఆశీర్వాదం కోసం నేను దేవుడిని అడుగుతున్నాను, వెంటనే నాకు అది కలిగిపోవాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆలస్యంగా జరిగినను ఆయన నిర్ణయ కాలంలో దాన్ని తప్పక నెరవేరుస్తాడని. కానీ చాలామంది మనుషులు ఈ ఆలస్యాన్ని ఏం భరించలేరంట. ఏం చేయలేరు? భరించలేరు. త్వరగా నాకు ప్రతిఫలం రావాలి, త్వరగా నాకు సక్సెస్ రావాలి, త్వరగా నాకు గొప్పవాడిగా నేను అవ్వాలి అనే ఒక ఆలోచన వల్ల క్షణిక కాలమైన ఉపశమనాల కోసం ఏం చేస్తున్నారు? తొందరపాటు నిర్ణయాలు తీసేసుకొని వాళ్ళ జీవితంలో అనేకమైన పరిణామాలు ఎదుర్కొంటున్నారు. ఇందాక ఏసావులాగా తనకి క్షణిక కాలమైన ఉపశమనం ఏంటి? తన ఆకలి తీరాలి. ఈ ఇక క్షణిక కాలమైన ఉపశమనం కోసము తొందరపాటు నిర్ణయం తీసుకున్నాడు. ఏంటది? తన జ్యేష్ఠత్వాన్ని తమ్ముడికి ఇచ్చేశాడు. ఇలాగా తనకి ఏం కావాలి? వెంటనే ఆలస్యాన్ని తట్టుకోలేకపోతున్నాడు. దేవుడు కొంచెం టైము, ఓపిక, ఓర్చుకో, నిన్ను నీకు ఆశీర్వదిస్తాను, నిర్ణయ కాలంలో నిన్ను దీవిస్తాను అంటే ఓర్చుకోలేకపోయాడు. కానీ నాకు నువ్వు ఇప్పుడు ఆకలి తీర్చాల్సింది, నాకు నీ భోజనం పెట్టాల్సింది, నీకు దానికి కావాలంటే ఏదైనా ఇచ్చేస్తాను, నా జ్యేష్ఠత్వమును కూడా ఇచ్చేస్తానని చెప్పి ఏసావు ఏం చేశాడు? తన జ్యేష్ఠత్వాన్ని, ఎంతో దేవుడు తనకిచ్చిన గొప్ప ధన్యతను ఏం చేశాడు? కోల్పోయాడు. ఈరోజు మనుషులు కూడా ఆలస్యాన్ని ఏం చేయలేకపోతున్నారు? భరించలేకపోతున్నారు. నాకు త్వరగా విజయం కావాలి, నా ప్రార్థనకి త్వరగా జవాబు రావాలి, నాకు త్వరగా నేను చేస్తున్న దాంట్లో ప్రతిఫలం కావాలి. ఎంతమందికి ఉంటుంది? అవును, మనుషులకి వెంటనే ఏం కావాలి? రిజల్ట్స్ కనిపించేయాలన్నమాట. కానీ దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తాడో తెలుసా మీకు? ఈ ఆలస్యం చేసే క్రమంలో మన ఆశీర్వాదానికి, మనము పొందుకునే ఆశీర్వాదానికి తగినట్లుగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం పొందుకునే ఆశీర్వాదాలకి తగినట్లుగా దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? సిద్ధపరుస్తున్నాడు. ఒకవేళ నిన్ను వెంటనే దేవుడు దీవించేసినట్లయితే, నువ్వు అడిగిన వెంటనే దేవుడు నీకు ఇచ్చేసినట్లయితే దాని విలువ నీకు తెలుస్తుందా? ఖచ్చితంగా తెలియదు. ఇప్పుడు ఒక డబ్బు విలువ ఎవరికి తెలుస్తుంది? కష్టపడి సంపాదించే వాళ్ళకే తెలుస్తుంది. ఇంట్లో కూర్చొని తినే వాళ్ళకి తెలియదు. అంటే కష్టపడి ఓపిక పట్టి ఓర్చుకొని సంపాదించుకున్న వాళ్ళకి విలువ తెలుస్తుంది, కానీ రాత్రికి రాత్రే అకౌంట్లో పడిపోతే డబ్బు విలువ తెలుస్తుందా మనుషులకి? తెలియదు. మన జీవితంలో కూడా ఒక గొప్ప ఆశీర్వాదం పొందుకోవాలంటే, గొప్ప వ్యక్తిగా మనం నిలబడాలంటే, దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదించాలంటే కొంత ఆలస్యము అవుతుంది. ఎందుకు ఆలస్యం అవుతుంది? దేవుడి యొక్క నిర్ణయకాలము వేరే ఉంటుంది, దేవుని యొక్క సమయము వేరే ఉంటుంది. ఎందుకంటే మన తలంపులు వేరంట, దేవుడి యొక్క తలంపులు వేరు, మన ఉద్దేశాలు వేరు, ఆయన ఉద్దేశాలు వేరు. ఆయన ఉద్దేశాలు మన ఊహకు అందనివి. మనం కనీసం ఆలోచించలేం, ఇంత గొప్పగా నేను ఆశీర్వదించబడతానా? యాకోబు అనుకో ఉంటాడా, రే లోకం నన్ను మోసగాడని గుర్తించింది, ముద్ర వేసింది, కానీ దేవుడు నన్ను ఒక దేశంగా మార్చాడు, ఒక దేశమే నా పేరు మీద వస్తుందని యాకోబు అనుకో ఉంటాడా? అనుకోలేదు. కానీ ఏం చేశాడు? తన దేవుని సన్నిధిలో కృప కొరకు కనిపెట్టుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. తన జీవితంలో తను ఎదుర్కొన్న ప్రతి ఎదురు దెబ్బల్లో కూడా దేవుని సన్నిధిలో మోకాళ్ళేసి ఏడ్చాడు. దేవా, ఎందుకు నా జీవితంలో ఇలా జరుగుతుంది? నువ్వే నన్ను బాగు చేయాలి, నువ్వే నా జీవితాన్ని బాగు చేయాలి, నువ్వే నా కుటుంబాన్ని బాగు చేయాలి. నా అన్న నన్ను చంపాలని ఎదురు చూస్తున్నాడు, కానీ నువ్వే నన్ను తప్పించాలి. నేను నీ మీద ఆధారము చేసుకొని ఉన్నాను, నీ కృప కొరకే కనిపెట్టుకొని ఉన్నాను. హల్లెలూయా. ఎంతమందికి ఉంది ఆత్మీయ పరిపక్వత ఈరోజు? మనకి సమస్య రాగానే, మనకి మన ప్రార్థనకి జవాబు ఆలస్యం అవ్వగానే, మనం అడిగింది వెంటనే రాకపోవడం వలన మనం ఏం చేస్తాం? క్షణిక కాలమైన ఉపశమనాల కోసము తొందరపాటు నిర్ణయాలు తీసేసుకోవడం వల్ల దేవుడికి మన పట్ల కలిగిన గొప్ప ఉద్దేశాలను మనం ఏం చేస్తున్నాం? నెరవేర్చుకోలేకపోతున్నాం. మన జీవితంలో జరగట్లేదు. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, మనకందరికీ గొప్పగా ఆశీర్వదించబడాలని ఉంటుంది. గొప్పగా దేవుడు మనల్ని గొప్ప చేయాలి. నేను చదువుతున్న చోట, నేను ఉద్యోగం చేస్తున్న చోట, నా వ్యాపారంలో, నా కుటుంబంలో, నా బంధుమిత్రుల మధ్యలో గొప్పగా దేవుడు నన్ను నిలబెట్టాలని, గొప్పగా ఆశీర్వదించాలని అందరికీ ఉంటుంది. కానీ దేవుడు ఎవరిని మాత్రమే ఆశీర్వదిస్తాడు, ఎవరిని మాత్రమే గొప్ప చేస్తాడు అంటే తనకి విధేయత కలిగి దేవుని యొక్క కృప కొరకు ఆలస్యమైన కూడా ఆయన కృప కొరకు కనిపెట్టు వారికే ఆయన చేసిన ఉద్దేశములు వాళ్ళ జీవితంలో నెరవేరుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏదైతే ఉద్దేశాలు మన జీవితంలో కలిగి ఉన్నాడో, దేవుడు మనందరి పట్ల ఏం కలిగి ఉంటాడు?
గొప్ప ఉద్దేశాలే కలిగి ఉంటాడు. ఎవరికి వాళ్ళకి ఒక నిర్ణయ కాలాన్ని దేవుడు ఏర్పాటు చేస్తుంటాడు. ఆ నిర్ణయ కాలంలోనే అది జరుగుతుంది. కానీ ఆ టైం వచ్చేంత వరకు ఏం చేయమనమంట, మనము ఓర్చుకోలేం, ఆలస్యాన్ని భరించలేం. క్షణిక కాలమైన ఉపశమనాల కోసము తొందరపాటు నిర్ణయాలు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. దానివల్ల దేవుడు మనకిచ్చే గొప్ప ఆశీర్వాదాలను ఏం చేస్తున్నాం? కోల్పోతున్నాం. ఏశావు వలె. ఈరోజు నువ్వు అటువంటి పరిస్థితిలో ఉన్నావా? నీకు దేవుడు నువ్వు ఏదో గొప్ప ఆశీర్వాదాన్ని అడుగుతున్నావు, ఏదో గొప్పగా నువ్వు దేవుడిని అడుగుతున్నావు, కానీ నీకు అది ఆలస్యమైందని నువ్వు క్షణిక కాలమైన ఉపశమనాల కోసము తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటావేమో, జాగ్రత్త. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట, యాకోబు ఎలా అయితే గొప్పవాడిగా ఆశీర్వదించబడ్డాడో అది వెంటనే ఆశీర్వదించబడలేదు. ఎన్నో విశ్వాస పోరాటాలు జరిగి కొంత ఆలస్యమైన తర్వాత ఏం చేశాడు యాకోబుని దేవుడు? ఆశీర్వదించాడు. అంటే ఏంటి? తన ఆశీర్వాదానికి దేవుడు ఏం చేశాడు? యాకోబుని సిద్ధపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదే విషయం యోసేపు జీవితంలో కూడా మనం చూస్తాం. 30 సంవత్సరాలకి ఒక దేశానికి అధిపతిగా నిలబడతాడు. కానీ ఈ 30 సంవత్సరాలు ఏం చేశాడు యోసేపుని దేవుడు? ప్రిపేర్ చేశాడు. హల్లెలూయా. తన గొప్పగా చేయాలని తనకి చిన్న వయసులో నుంచి చాలా పాఠాలను దేవుడు యోసేపు నేర్పించాడు. ఈరోజు నువ్వు ప్రార్థిస్తున్న ప్రార్థనకి జవాబులు ఆలస్యం అవుతుందంటే దేవుడు నిన్ను ఏం చేస్తున్నాడంటే పరీక్షిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? పరీక్షిస్తున్నాడు. నా బిడ్డ నేను ఇవ్వవలసింది ఇవ్వకపోయినా కూడా, నేను ప్రార్థనకి జవాబు వెంటనే ఇవ్వకపోయినా కూడా, తను అడిగిన ఆశీర్వాదం నేను వెంటనే ఇవ్వకపోయినా కూడా, ఇంకా నాకు విధేయత కలిగి జీవిస్తుందా? ఇంకా నా కొరకు పరిశుద్ధంగా జీవిస్తుందా? ఇంకా నా కృప కొరకు కనిపెట్టుకుని ఉందా అని దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని పరీక్షిస్తున్నాడు. నువ్వు పరీక్షలో నెగ్గుతున్నావా? దేవుడు పరీక్షలు నువ్వు తెలుసుకుని ఉన్నావా? దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు, దేవుడు నాకు ఆలస్యం చేస్తున్నాడంటే ఏదో గొప్ప విషయాన్ని నా జీవితం పట్ల, గొప్ప ఆశీర్వాదమే నా జీవితం పట్ల ఆయన కలిగి ఉన్నాడు అనే ఒక పరిపక్వత నీకుందా? ఒకవేళ అటువంటి పరిపక్వత నీకుంటే ఆలస్యమైన నువ్వేం చేయవు, తొందరపడి నిర్ణయాలు తీసుకోవు. ఏ కాడికి విశ్వాసంతో పోరాడతావు దేవునితో, నాకు నువ్వు ఆశీర్వదించేంత వరకు నేను అలాగే ఉంటాను, నీ కృప కొరకే నేను కనిపెట్టుకుని జీవిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి ఉంది ఆ యొక్క ఆత్మీయ పరిపక్వత? ఎంతమంది తెలుసుకున్నారు ఈరోజు ఆలస్యమైనను దేవుని కృప కొరకు నేను కనిపెట్టుకొని ఉంటాను, ఆయన పట్ల విధేయత కలిగి జీవిస్తాను. యాకోబు ఏ విధంగా అయితే విధేయత కలిగి జీవించాడో అదే విధంగా నేను కూడా జీవిస్తాను. ఎన్ని పోరాటాలు, ఎన్ని ఎదురు దెబ్బలు, అవమానాలు నాకు తగిలినా కూడా దేవుని యొక్క కృప కొరకే, ఆయన కార్యం కొరకే నేను ఎదురు చూస్తాను. ఎంతమందికి ఉంది ఆ విశ్వాసం? ఎంతమందికి ఉందండి? ఎంతమందికి ఉంది గొప్పగా అవ్వాలని?
గొప్ప కావాలని ఎవరికి లేదా? మీరందరికి లేదా? చేతులు ఎత్తలేదు. వద్దా మీకు గొప్ప ఆశీర్వాదాలు? దేవుడు మిమ్మల్ని గొప్పగా చేయాలని అనుకుంటున్నాడు, మీకు వద్దా? ఎత్తాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నారు. అంటే గొప్పగా అవ్వాలని అందరికి ఉంటుంది, కానీ విధేయత కలిగి జీవించడము, ఆలస్యాన్ని భరించడం మాత్రం కొందరికే ఉంటుంది. అందుకనే దేవుడు కొందరినే ఎన్నుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నువ్వు నేను మనమందరం దేవుడి ద్వారా గొప్పగా దీవించబడాలి. ఒక మోసగాడు అని లోకము యాకోబుని గుర్తించింది, కానీ దేవుడు యాకోబుని ఇశ్రాయేలుని గొప్ప దేశంగా చేశాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఎదుగుతున్నావంటే లోకం నిన్ను మోసగాడుగా, చెడ్డవాడిగా గుర్తిస్తుంది, కానీ దేవుడు నిన్ను నీలో ఉన్న గొప్పతనాన్ని, నీలో ఉన్న గొప్ప ఆత్మీయ లక్షణాన్ని గుర్తించి నిన్ను గొప్పవానిగా చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు అటువంటి లక్షణం నీలో ఇప్పటివరకు లేకపోతే ఇంకటి నుంచి అలవాటు చేసుకో. నా జీవితంలో దేవునికి నేను విధేయత కలిగి జీవిస్తే గొప్ప ఆశీర్వాదాలు నాకు దేవుడు ఉంచుతాడు. ఎలాగైతే యాకోబు విధేయత కలిగి జీవించాడో అదేవిధంగా ఈరోజు నేను కూడా విధేయత కలిగి జీవిస్తే ఆలస్యమైనను ఆయన నా జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు, నన్ను గొప్పవానిగా దీవిస్తాడు. హల్లెలూయా. అందరం కళ్ళు మూసుకుందాం. స్తోత్రం తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకే వేలాది స్తోత్రం చెల్లిస్తున్నాం. అవునా తండ్రి, ఒక మనిషి ఎదుగుతున్నాడంటే, అంచెలంచెలుగా ఎదుగుతున్నాడంటే లోకము తన దృష్టితో అది మోసగాడు అని ముద్ర వేస్తుంది. కానీ దేవుడు అయిన నువ్వు, మా నిజముగా మా స్వభావాన్ని తెలిసిన నువ్వు అయ్యా మాలో ఉన్న మంచిని మాత్రమే నువ్వు లెక్క చేస్తావు. అయ్యా యాకోబుకున్న యొక్క గొప్ప గుణలక్షణం విధేయత కలిగి జీవించడం. తన తల్లిదండ్రుల మాట విని ఎలా అయితే వెళ్ళాడో, విధేయత కలిగి ప్రతి విషయంలో ఎలా జీవించాడో, భయము కలిగి ఎలా జీవించాడో, ఆలస్యమైనను నీ కృప కొరకు ఎలా కనిపెట్టుకున్నాడో, అదేవిధంగా ఈ బిడ్డలకు కూడా మీరు అటువంటి యొక్క ఓర్పును, సహనాన్ని, విశ్వాసాన్ని, విధేయతను మీరు దయచేయండి. అవును, ఆలస్యం అవుతుంది అని క్షణికకాలమైన ఉపశమనాల కోసము తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారేమో, దాని ద్వారా అనేకమైన పరిణామాలు వాళ్ళు ఎదుర్కొంటారేమో. అయ్యా దయతో వాళ్ళకి ఆ యొక్క హెచ్చరికను మీరు దయచేసినందుకు వందనములు. అయ్యా అదేవిధంగా బిడ్డలు ఆలస్యమైనను దాన్ని ఓర్చుకుని దానికి నిలబడి నీ కృప కొరకు కనిపెట్టే ఒక విధేయతను, యొక్క విశ్వాసాన్ని బిడ్డలకు మీరు దయచేయమని, గొప్పగా ఇశ్రాయేలుగా ఒక మోసగాడిగా గుర్తించబడిన యాకోబుని ఎలా అయితే ఒక ఇశ్రాయేలు దేశంగా మీరు మార్చాడో అదే విధంగా బిడ్డల జీవితాన్ని కూడా మీరు మార్చమని, దీవించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము నా తండ్రి, ఆమేన్. ఆరాధి.